సతురంగా వెట్టై ఈ సినిమాతో తమిళ ప్రేక్షకులకు దర్శకుడిగా పరిచయమైన H.vinoth ఆ తర్వాత కార్తీ హీరోగా నటించిన తీరన్ అధికారం ఒండ్రు అనే సినిమాతో మరొక హిట్ ని నమోదు చేసుకున్నారు. ఆ తర్వాత వరుసగా టాలీవుడ్ స్టార్ హీరో Ajith కుమార్ హీరోగా నెర్కొండ పార్వై, వలిమై సినిమాలతో రెండు సూపర్ హిట్లను అందుకున్నారు H.vinoth. తాజాగా ఇప్పుడు మళ్లీ Ajith హీరోగా ఒక సినిమా చేయబోతున్నారు. వీరిద్దరి కాంబినేషన్లో ప్రేక్షకుల ముందుకు రాబోతున్న మూడో సినిమా ఇది. మొదటి రెండు సినిమాలు మంచి హిట్లు అవడంతో ఈ సినిమాపై కూడా భారీ అంచనాలు నెలకొన్నాయి. చిత్ర ప్రమోషన్స్ లో భాగంగా సినిమాలోని నటీనటుల పేర్లు ఒక్కొక్కటిగా విడుదల చేస్తున్నారు దర్శక నిర్మాతలు. తాజాగా ప్రముఖ నటుడు ఆది పినిశెట్టి మరియు Ajith కలిసి ఉన్న ఒక ఫోటో ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతోంది. అయితే వీరిద్దరూ సినిమా కోసం కలిశారా లేక మామూలుగా కలిశారా అనే విషయం ఇంకా తెలియాల్సి ఉంది. మరోవైపు Ajith H.vinoth సినిమాలో ఆది పినిశెట్టి మెయిన్ విలన్ పాత్రలో కనిపించబోతున్నారు అంటూ వార్తలు వినిపిస్తున్నాయి. ఇందులో నిజానిజాలు తెలియాలంటే మరికొద్ది రోజులు ఆగాల్సిందే.